Rockybhai Kallu తాగుతున్నాడు Rockybhai.
రాజకీయాల వైపు వేరు. అదే ఏమో ఇవ్వై.
నీకు అన్నీ అటగా పెట్టాయి.
15 రూపాయలకు ఒకటే.
బాబా.
20, 20, 20 కట్టేసి. ఫ్రెండ్స్, కళ్ళులోకి ఏమంటారండి?
శనగలు,
శనగలు. శనగలు మస్తు ఉన్నాయి, మామూలుగా లేవు.
పెద్ద శనగలు అయ్యి.
పెద్ద శనగలు. ఇవేమో శనగలు, ఇవి కరకరక అంటున్నాయి.
అయ్యి శనగలే, చిన్న శనగలు అయ్యి శనగలే.
అది కట్టడానికి రాదు, పట్టుకోవాలి. గాలికి ఎగిరిపోతుంది.
ఏ బఠానీలు అయ్యే.
గ్లాసులు.
కవర్ లేదా?
కవర్ లేదా? ఎందుకు కవర్ చేసిరా? ఏదో కవర్ ఒకటి.
మీరు ఇక్కడ తాగరా? మీరు ఇక్కడ తాగరా? మీరు ఇక్కడ తాగరా?
మేము బయటికి వెళ్ళిపోతాం.
నేను ఎక్కువ వదిలిపెట్టి బయటకు పోతారా?
ఏవో ఈడ ఇప్పుడు కూర్చొని చేసేపు తీస్తాం.
కవర్ లేదు.
ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్నాక్స్ తీసుకున్నాము. ఇప్పుడు కళ్ళు తాగుదాం ఇక లోపల పోయి. అదంతా ఇదంతా మొత్తం ఈతవనం అన్న, మొత్తం ఈతవనము.
ఏదో వనం, ఏం వనం ఇది?
ఒకసారి చూడండి ఎట్లుందో.
ఈత వనం
మామూలుగా లేదు కదా, ఒక రేంజ్లో ఉంది కదా.
అంతా చూడండి.
ఇప్పుడు వెళ్ళిపోయి ఇగో కళ్ళు తీసుకున్నాము పార్సల్. ఆ కుండలు అయితే బాగా పెద్ద కుండ అనమాట, అందుకనే కొన్ని మనం ఎంత తాగుతాం అంతనే తీసుకున్నాం. పోదాం.
ఇందా ఆపు.
ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇదంతా ఈతవనమే అనమాట. మొత్తం మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది.
జీవితంలో ఉంది.
మొత్తం ఈతవనంలో ఇవాళ కళ్ళు కుమ్మేద్దాం. సో మస్తు ఉంటుంది, కూర్చొని తాగుతూ మాట్లాడదాం ఇప్పుడు, ఓకేనా? ఫ్రెండ్స్, బజ్జీలు, వేడి వేడి బజ్జీలు ఆంటీ వేస్తుంది ఇప్పుడు. కళ్ళులకు మంచి బజ్జీలు తిందాం ఇప్పుడు, మస్తు ఉంటాయి, మామూలుగా ఉండదు. సోంపులు లేవా?
రావాలి.
సో కళ్ళులోకి వేడి వేడి బజ్జీలు రెడీ చేపిస్తున్నాం, మస్తు ఉంటాయి ఇప్పుడు. ఇగో అటాగా పట్టుకొని ఒకసారి తీ బజ్జీలు. అవుతుందా? వస్తుందా?
వస్తుంది వస్తుంది. భయ్యా బజ్జీలు వేస్తున్నాడండి.
ఈ బజ్జీ మా అత్తకు తీసుకుపోయి కళ్ళులో బజ్జీ తింటుందంట మా అత్త. చూద్దాం ఎట్లా తింటుందో. మా అత్తకు కావాలి.
అత్తకి ఇవాళ పరుగు పందాలే.
గరం గరం ఉంది. కొన్ని స్నాక్స్ తీసుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడు బజ్జీలు కావాలనేది మళ్ళీ బజ్జీలు కూడా తీసుకొని పోతున్నాం. వేడి వేడి తీసుకొని నోట్లో పెట్టి కుక్కితే బిడ్డ అనాలి. సో ఈతవనంకి వచ్చి ఇట్లాగే పెట్టారు. ఈతవనంకి వచ్చి కళ్ళు తాగుతున్నాం ఇవాళ. నేను, మా చరణ్ గాడు, మా అత్త lakshmamma వచ్చినాము. స్నాక్స్ అయితే తీసుకున్నాము, కళ్ళు తీసుకున్నాము ఈతవనంలో. బజ్జీలు కూడా ఇప్పుడు వేడి వేడి బజ్జీలు అవుతున్నాయి. పోయి మంచిగా చెట్ల కింద కూర్చొని తాగుదాం, మస్తు ఉంటుంది. మీరు ఎంజాయ్ చేస్తారు. కావాలంటే ఈతవనంకి రండి, బాగుంటుంది. సూపర్ ఉంది అలా కళ్ళు అయితే. చెట్టు కింద కళ్ళు, ఆంధ్ర అత్త తెలంగాణ అల్లుడితో కళ్ళు మస్తు ఉంటుంది, మామూలుగా ఉండదు.
లొకేషన్ చూడండి.
ఓ ఫ్రెండ్స్, కళ్ళు, బోటి, చేపలు, పాపడాలు, గుడాలు, శనగలు అన్నీ తెచ్చిన. కుమ్మిదాం తాత. చెట్ల కింద ఫ్రెండ్స్ ఇప్పుడు కూర్చొని తాగుతుంటే మస్తు ఉంటుంది కథ. పాటలు గీటలు పెట్టుకొని
వస్తుందా?
ఇగో
Kallu Neera
కళ్ళేరా సాపేసిన, సాప కింద కళ్ళు పెట్టిన. ఇలా కూర్చొని ఇప్పుడు మా అత్తని పిలిచి తాగాలే ఊగాలే, తాగాలే ఊగాలే. నడు పోదాం, పిలుద్దాం మా అత్త ఏడుందో.
ఒక గ్లాస్ ఉందా ఇంట్లో?
ఉన్నారు కదా, అందుకే నేను మర్చిపోయిన వెనకాల కదా, వెనకాల నేనున్నా.
అని పట్ట నేను పంపి.
అరే లోపల గ్లాసులు ఉన్నాయి తెపో.
ఏ చిన్న చిలక,
అరే చిలక, ఈ వీడియో పట్టుకుని నేను తెస్తా.
ఆడ ఆనైందాడా? అరే పట్టుకోరా, మంచిగా పట్టుకోరా.
గ్లాసులు కాదు, మంచి పట్టుకో.
రెడీయా?
ఫ్రెండ్స్ పెట్టిన దెంగి తింటూనే ఉంది.
ఒకటి నోట్లో వేసుకున్నాను అంతే. ఎప్పుడు తిండి తిండి నువ్వు తినేదేంటి?
అన్నా రానా? రా నువ్వు తాగవా?
నేను ఎందుకే నేను తాగను.
కళ్ళు తాగవా?
ఓవరాక్షన్ వద్దమ్మా.
నాకు కాలేజ్ అయితే లాగైతే కొలు తాగుతా.
కళ్ళు ఏం మంచిదే, ఆరోగ్యానికి మంచిదే.
ఇటు ఇటు ఇటు. అయ్యో కూర్చో, ఊరికే కూర్చో, అది చేరేసుకో.
అవునా, హెల్త్ కి మంచిదమ్మా ఇది. నాకు తెలీదు,
ఇప్పుడు పోస్తే ఇప్పుడు నీకు కూడా
సారీ. నాకు
ఇటు జరుగు, మొత్తం ఒకదాని కూర్చుంటే కాదు.
నేనా నేనా?
నువ్వు కాదు, నువ్వు ఇటు జరుగు.
చూడండి, వీళ్ళిద్దరు నల్లగా ఉన్నారు, నేను తెల్లగా
డియర్ ఫ్రెండ్స్, ఏ సౌండ్ పని చేయమా? తక్కువ పెట్టు, సౌండ్ తక్కువ పెట్టు, సౌండ్ తక్కువ పెట్టు,
నేను కంటిన్యూ అవుతాను.
మూడు.
కాపీరైట్ పడుతుంది. మూడు వస్తాడు ఫ్రెండ్స్.
అరే
ఆఫ్ చేసినా?
నేను ఆఫ్ చేసాను వదిలే.
ఆఫ్ చేయదు, ఆఫ్ చేయదు, ఆఫ్ చేయదు.
నేను ఆఫ్ చేశాను వదిలే.
అక్కడ ఆఫ్ చేయకురా, ఇక్కడ ఆఫ్ చేసేది.
నేను ఆఫ్ చేశాను.
ఫస్ట్
అది ఇప్పుడు చెట్ల నుండి తీసిచ్చారా?
కాదు,
పోగదు, ఫస్ట్ నేను అనండి.
ఏ ఊపరా.
చాలు చాలు.
ఇదిగో డియర్ ఫ్రెండ్స్, కళ్ళు తాగితే ఏమైతుందండి నాకు? ఏమైతుంది?
వాళ్ళు చేతులు లాగు.
వీళ్ళకి లేస్తుంది, వాడికి కాళ్ళు చేతులు అవుతాయి, నాకు కిడ్నీలో రాలిపోతాయి.
ముసలిదరే చెప్తున్నా, ముసలిది తాయి ఇక్కడ నచ్చింది అనుకో, మాకు సంబంధం లేదు, కళ్ళు తాగుతుంది.
అయితే మీరు హెల్త్ కోసం తాగుతున్నారా?
కిడ్నీలో రాళ్ళు కూడా తర్వాత విషయం, నువ్వు ప్రాబ్లం
మాకు
నేను అంత తేలిగ్గా పోను.
పట్టుకోరా, గ్లాస్ పట్టుకోరా, గ్లాస్ పట్టుకో.
మిమ్మల్ని వదిలేసి ఎందుకు పోతాను నేను? మిమ్మల్ని ఇద్దరిని వదిలేసి కాదు, మిమ్మల్ని వదిలేసి
మొత్తం కళ్ళు మీద వస్తుంది.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు సావులు చూసేదాకా ఉంటుంది ఇప్పుడు.
పోతాను. అవును,
తర్వాత సత్తదేమో.
స్ట్రాంగ్ lakshmamma strong.
ఫస్ట్ నేను Very good.
నేను తాగలేను బాబు, ఇది
చాలు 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 చాలు, వెరీ గుడ్.
నీ బిడ్డకి ఇయ్యవా?
అమ్మా కొంచెం తాగు.
ఓవర్ యాక్షన్ ఆవిడేం తాగు.
అమ్మో నాకు వద్దు సార్, నేను ఎప్పుడు తాగలేదు. అమ్మో
ఏం కాదు, మొత్తం నీళ్ళది.
నో నో,
తాగిన తర్వాత
కమాన్,
అమ్మా
కొడతదేమో.
ఎప్పుడు తాగలేదు బాబు, నాకు వద్దు ప్లీజ్.
నీకు వచ్చిందా సార్?
ఈ వాటర్ ఇంకోటి వాటరా.
అయ్యో అయ్యో అయ్యో,
సూపర్ బా, స్వీట్.
అంత బాగుందా?
శరణబాబుకు మళ్ళీ స్వీట్.
ఇది సారా కలిపి ఉంటుంది.
పట్టు, చేయి పట్టు కొద్దిగా.
చాలా
నాకొద్దు సార్, నాకొద్దు.
కొంచెం టేస్ట్ చేయి.
చాలా మంచిదమ్మా.
ఈ ఈత కొల్లా ఇది
కిడ్నీలు పోతే దిమాగ్ మంచిగా అవుతుంది, అట్రాక్టివ్ ఉంటారు.
ఏదో కళ్ళు నువ్వు తాగు,
అమ్మ కొంచెం కొంచెం ఇక కొంచెం కొంచెం తాగమ్మా.
ఇక తాగుకుంటే ఇక ఓని.
మంచిదమ్మా. వద్దబుద్దు మాని బతిమలొద్దు.
ఓ బజ్జి ఇచ్చారు అమ్మ చేతికి.
ఆ అబ్బాయికి
ఆడు తాగుతులే.
ఇవ్వనా?
ఏ కొంచెం కంటెంట్ కోసం ఇగో
లేకుంటే నేను రియల్గానే తాగుతున్నా, ఎందుకంటే కిడ్నీలో రాళ్ళు కూడా ఒకసారి చాలా
నువ్వు తాగి తాగమ్మా, మేము కూడా
కిడ్నీలు తెంగినాయి ఫ్రెండ్స్,
లక్షలు
కంటెంట్ చేస్తాం.
కిడ్నీలు పోయినాయి ఆల్రెడీ.
లక్షలు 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 అవినవి ఆపరేషన్ లేకుండా లాలు అన్నగారి చేత నాకు ఆపరేషన్ తగ్గి లేదండి.
ఇవన్నీ బొక్కలో కవర్లు చెప్తుంది. కిడ్నీలో స్టోన్స్ కళ్ళుకి ఎందుకు పోతాయి?
చాలా స్వీట్ కళ్ళు.
ఎక్కువ కళ్ళులో మట్టి ఉంటుంది తెలుసా నీకు?
మాట్లాడకమ్మ, తాగు. నీకు ఇష్టమైన తాగలేదు మరి.
అదే మట్టి అంట. నువ్వు తాగుపోతే ఏదో చెప్పొచ్చు కదా, నేను తాగుతానని చెప్పకుండా కిడ్నీలు అయిపోతాయి, లివర్లు అయిపోతాయి.
చిరాకు.
ఎందుకంటే ఈ సొదా.
అరే ముసలిది కనబడదు కానీ
నువ్వు 100 మంది నడుగు కిడ్నీలో రాళ్ళు పడ్డాయని నాకు చెప్పు కొట్టు.
పోతాయి పోతాయి పోతాయి. ఏ నేను చెప్తాను, నేను చెప్తున్నా.
డాక్టరే చెప్పాడు తాగమని.
ఎవరు ఏ డాక్టర్ అమ్మా చెప్పు ఒకసారి, వెళ్తాను నేను.
అది
డాక్టర్ రాకేష్
అందుకే వెళ్ళిపోయి పైకి.
మేము 100 మందికి ఇచ్చాం. మేము మా ఫోన్ నెంబర్ తెలుసా?
చేసంటే చెప్పండి.
కానీ ఏదైనా అనుకుంటారు కానీ
అమ్మ
ఏ
చీరలో జాకెట్లు.
అమ్మా అరే ముసలిది చేస్తే మాకు సంబంధం లేదు, కళ్ళు తాగుతుంది, ఈయనే ఊడిసిపోతాం ఇక.
కళ్ళు పట్టు కలిసి.
ఏం కలిపారు? ఏం కలిపారు?
అదే నేను రాత్రి దాసే కదా నా పనిది.
ఏం కలిపారు?
ఏమో రండి, ఇద్దరు నమ్మొద్దండి బాబోయ్.
ఏమో ఏమున్నదమ్మా, అదిగో గ్లాస్ మార్చేసాను.
జాగ్రత్త, కొంచెం చూసుకొని వాళ్ళు తాగిన తర్వాత తాగండి.
అదిగో తాగిన తర్వాత
ఆ గ్లాసులో వేరేది కలిపారు.
ఒకసారి గ్లాస్ చేంజ్ చేసుకో.
తాగమ్మా తొందరగా, మేము తాగుతలే.
చేసాను, చేంజ్ చేసాను.
ఫ్రెండ్స్, ఇయ్యాలడికి దీనికి అర్థం.
వీళ్ళు ఇక్కడ నిన్నేదో చెయ్యాలని ప్లాన్ చేసుకొచ్చారు, సో జాగ్రత్తగా ఉండు.
అమ్మా వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచో నాకు రేపు చేయాలని ఉంది. చేయమను చేయమని, నేను వద్దంటాను.
నేను కాలు మొక్కన మొక్తా, ఆ మాట అనకపోయే నీ దండం పెడతా. కోడి కోడి కూడా పండుకున్న కోడి కూడా లేస్తుంది.
దాన్ని దాన్ని అది కాదు, అట కాదు, ఆ గోడి దీనే వేద్దామని చూస్తున్నా.
పాపం మాట్లాడుతుంది, ఎందుకు కట్టేశారు అని మాట్లాడుతుంది.
అవి అరే
ఆగో
అది పుంజు అని తెలుసు ఏడకు, మళ్ళీ పుంజు అని తెలుసు, పుంజు మీద ఎక్కేస్తుంది.
అరే అటు చూడు, అరే అటు చూపిరా, అటు చూపిరా.
రామ రామ.
పుంజు పుంజునేస్తుంది.
ఇగో
మరి అలాగే ఆము అలాగే మనుషులు అలాగే చచ్చిపోతున్నారు, పుంజు జంతువులు కూడా అలాగే చచ్చిపోతున్నారు.
కనిపిస్తుందా? కనిపిస్తుందా?
అది పుంజు అని తెలుసు, పుంజు మేము ఎక్కుతుందని. అగో చా
దెబ్బలాటకి వెళ్ళింది అది.
కొట్లాట చేస్తుంది.
మనమేమో ఆట అనుకున్నాం.
కాపీరైట్ పట్టి ఛానల్ దిగుతుంది. ఆగు, ఛానల్
ఇటు తీరా, అరే ఇటు తీరా, ఇటు.
కోళ్ళ కోళ్ళ ఈ కొట్లాట పెట్టామనుకో యూట్యూబ్లో ఛానల్ పట్టు. తినం తాగమని చేరు తొందరగా.
వంట చేయాలి మనం ఇప్పుడు, కానీ తొందరగా.
అమ్మ వంట కాదు,
కప్పెట్టడమే.
చేలుగా మరి
దాంట్లో ఏం కలిపినా తెలిస్తే ముసలి.
అట కదా,
ఇది నువ్వు తాగాకనే నేను తాగాను, నువ్వు తాగాక నాది
నేను అన్ని
ఆహా, నువ్వు గ్లాస్ చేంజ్ చేస్తావని ముందుగానే ఆయన ఆ గ్లాస్ తను తీసుకున్నారు.
లేదు, తనతో ఇంత ఇంత తెలుపు తాగేసాడు.
అట కాదు, అట కాదు. ఏ చూడమ్మా, చేనులో చేనులో ఉంటుందిగా, ఈ మూలకు స్టార్ట్ చేస్తారు.
అవునా?
కలుపు తీసుకుంటా కలుపు తీసుకుంటా
ఎంత మాట చూసారు, కలుపు తీసుకుంటానంట నేను.
మీ అమ్మ కలుపు అంటే తెలంగాణలా
కలుపు తీయడం అంటే అందులో గడ్డి ఉంటుంది కదమ్మా, అవునా?
తెలంగాణ అంటే కలుపు అక్కడైనా కలుపు తీస్తా అంటారు.
తెలుసు.
అయ్యో ఇట్లా పట్టుకుంటుంది, అన్న కొడుతూనే ఉంటాడు, వెనక కలుపు తీసుకుంటూ ఉంటాడు.
ఎంత బాగా చెప్పావమ్మా.
అక్బర్ చెప్పు.
అంటే నొప్పి లేక తెలియకుండా ఉంటుందా?
చేస్తా.
డియర్ ఫ్రెండ్స్, ఇగో ఈమె లీగల్గా ఈమెకు పర్మిషన్ ఇస్తే ఈమె చేయాలనుకుంటే, డబ్బులు సంపాదించాలనుకుంటే ఇంటి ముంగట బోర్డు పెడతాడట. ఏమని?
50 25
లాక్ ఓపెన్ చేయండి వాట్సాప్.
వీళ్ళు ఏయేయో అంటున్నారు, నాకు ఒక్క ముక్క అర్థం అవట్లేదండి, ఒక్క ముక్క అర్థం అవట్లేదు.
హలో,
కాదు. బోర్డు అందరూ మామూలుగా ఇంట్లో ముంగట ఏం బోర్డులు పెడతారు చెప్పు?
ఏ అరవలే, ఒక్క మాట కూడా అరవలే.
టూలెట్ బోర్డు పెడతారు.
వెళ్ళిపోయాడు, నువ్వు వెళ్ళిపోయిన ఒక 10 నిమిషాలకు వెళ్ళిపోయాడు.
టూలెట్
ట్యూలైట్ బోర్డులు పెడతారు కదా
ఏ అరవలే, ఏం గొడవ కాలే, గొడవ కాలే.
టాయిలెట్ ఫ్రీ అంటారు.
గొడవ అయింది, ఊర్లో గొడవ అయింది కదా, అయింది అయింది, వేరే వాళ్ళు గొడవ అయింది.
అత్త.
వెనకాల వెనకాల మరో వాడి ఇంటి ముంగట తాగుబోతున్న కొడుకులు వాళ్ళు గొడవ పెట్టుకున్నారు.
ఈ బజ్జి తీసి
ఏ లేదు లేదు లేదు, మన లేదు లేదు,
గొడవలు ఏంటో ఏ తినేస్తున్నాడు చూడండి, పక్కన బజ్జీలు తినేస్తున్నాడు, పక్కన అప్పుడు తినేస్తున్నాడు, పక్కన ఇది తినేస్తున్నాడు, పక్కన ఇది తినేస్తున్నాడు.
బయటలు బయటలు మన కామన్.
ఇంకా పరుగే పరుగు. ఇదిగో అదిగో చూడండి.
నేను ఏదో మర్చిపోయారు, పైకి వెళ్ళినప్పుడు తెమ్మందాం అనుకున్నాను.
హలో నీ అమ్మ హలో
అరే కోడి కొట్రా.
నాకు బాగుంటా రేపర్ ఉందా నా దగ్గర.
మనం మంచిదే అయితే
ఓ నా దగ్గర స్పెషల్ ఉంటుంది మామూలు మనం.
బాగుంది.
ఏ కొట్టురా దానికి. డియర్ ఫ్రెండ్స్, అయితే lakshmamma ఇంటికాడ బోర్డు పెడతా.
కూర్చోరా కింద కూర్చో కూర్చో.
ఏం బోర్డు పెడతా?
ఏం వదిలే దాన్ని వదిలే, నువ్వు వదిలే.
బోర్డు పేరు ఏంటో తెలుసా?
ఏ అరే దీన్ని కొట్టురా, దీన్ని కొట్టు.
2550.
రైట్, బోర్డు ఏమని పెడతామా
చూసారా, ఒక మనిషి కట్టేస్తుంటే ఆ మనిషిని చంపేయడానికి వచ్చేస్తున్నాను మనుషులు. సరే అలాగే మనుషులు అలాగే ఎడుతున్నారు, జంతువులు కూడా అలాగే ఎడుతున్నారు.
కాదు, నిన్న ఎవరు కొట్టిరు కదా అప్పుడు ఎవరు?
మీరు పంపిన ఆయన మీరు కదా, మీరు పడేళ్ళు కదా పంపిన ఆయన. ఆ గొడవ అవసరమా ఇప్పుడు?
మరి బడేలు ఎందుకు కొడతారు?
ఆ గొడవ అవసరమా? అందుకు రివర్స్
ఫ్రెండ్స్ మళ్ళీ
మరి ఇంకా అవ్వాలి ఇంకా
మరి బడేలు ఎందుకు కొట్టారు?
ఎవడైనా కొట్టితే కావాలంటే రండి. ఏడుంది తెలుసా?
ఫ్రీయా? సరే ఉండు, అయిపోద్ది చూడు
ఈత వనంలో ఉంది.
అమ్మా?
అని చెప్పి.
నేను మళ్ళీ ముందే చెప్తున్నా. అయ్యో
ఒక 2 గ్లాసులు అయిపోయింది, ఇది మూడో గ్లాస్ అవసరం అంటారా? చీ చీ.
అయితే నువ్వు ఫోన్ ఈతకలు తాగి ఆ పిండి బజ్జీలు తిన్నావు అనుకో, దొడ్డికి పెట్టి ఈడ కనుక పోయి నా ప్రోగ్రామ్ ఆపినావు అనుకో, 10,000 కట్టిస్తాను నీతో.
అయిపోయింది చూడు.
ఇదిగో స్ట్రాంగ్ బాడీ నాది.
చెప్పాను పొద్దున్నే.
నువ్వు వెళ్ళావు పొద్దుటి రాగానే గంట కూర్చున్నావు.
చూడు వచ్చేస్తుంది చూడు, పురుగులే వచ్చేస్తున్నాయి దగ్గరికి.
చరణ్ కాదు, మధుమతి అని వచ్చుంటది చూడు.
గంట అలాగా అబ్బా చరణ్ బాబు వద్దు మళ్ళగా చేతుడు
జాకెట్లు
ఈడెయ్యరా
వద్దు, చచ్చిపోతుంది అది. చచ్చిపోతున్నాం పాప. నేను సేవ కూడా అపరాధం చేయలేను కానీ
ఈడెయ్యరా,
మనుషులకి తప్ప
వెంకటేశం ఆయన పేరు.
ఫోన్లకు మనుషులకే వేస్తుంది, చీమలకి వేయదు.
సీమల గడ్డ చేయదండి ఇవి, ఓన్లీ మనుషులకే.
మరే ఎంతసేపా ఇలా అనేసి దానికి, లేదా నేనన్నా అంటాను చేతి నువ్వు
చెప్పు.
నువ్వు వేసేదాకా దానికి సస్త.
బాబోయ్ చాలా నమ్ము వద్దమ్మ,
ఎయ్ ఎయ్ మీదెయ్యి
చెప్పు బాబు, తెగుంటున్నాను.
భయం అమ్మా, ఇది అయిపోతుంది,
ఏం కదమ్మా,
మీదెయ్యరా, ఏం కాదు.
వద్దు నాకు భయం అమ్మా.
తినమ్మా బాగుంటది,
అరే కానీ కానీ ప్రోగ్రామ్ అయితే అయిపోతారా గోక్కొని గోక్కొని.
చిచ్చే తినాలంట. వద్దు, లేదు వద్దు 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 పాడే.
తినమ్మా బాగుంటది. ఆ బజ్జీలు పెట్టుకుని తిను.
ఏప్పుడు చేయండి.
అది
వచ్చిందా? పని కట్టినావా?
ఇంకా తీసేయి, అది తీసేయి, వద్దమ్మా.
అరే చెట్ల మీద ఉన్నాయిరా,
అవి తినకమ్మా, నువ్వు తినకు.
అది కట్టకు, పని కట్టకు.
ఇది కూడా ఇలా కూడా ఒకటి ఏంటన్నా
నొప్పి లేసి ఇబ్బంది అవుతుంది, పని కట్టకు.
చిన్నగా ఉన్నాను
చెట్ల మీద ఉన్నాయి
నొప్పి దానికి పని కడతారా?
ఒకటి
కానీ మీద పడుతుంటుంది రా కథ.
ఇప్పుడు నీకు వచ్చింది సార్, కళ్ళులో పడినా తీసేసుకుని తాగేస్తాం.
రెండు తాగాడండి బాబు హీరో. ఇదిగో మూడో గ్లాస్ అవసరం అంటారా?
చాలు చాలు,
ఇప్పుడు ఎవరి మీద పడతాడో తెలియదు, నా మీదే పడతాడు.
నువ్వు
వంట మట్టికి చెట్ల కింద పెట్టకుండా
నువ్వు ఫస్ట్ టైం తాగడము
పోయి ఇలా పోయి
నొప్పి సూదిచ్చి ఆయింట్మెంట్
అంటే ఇంతకుముందు 2 గ్లాసులు
ఇంతకుముందు చాలా పొలం మంది
పెట్టుకోవాలి, తగ్గిపోతుంది.
తాగాను.
అంటే ఇది తాగడం,
తాగేసి ఇది ఫస్ట్ టైం అంట.
అంటే రెండు గ్లాసులు ఉన్నాయా?
ఇది తాగడం ఫస్ట్ టైమా?
ఇవి చిన్నవి
అర్థమవుతుందా?
నేను చిన్న దాంట్లో వస్తాను.
ఇంతకుముందు తాగాను. ఎప్పుడు కిడ్నీలో రాళ్ళు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ వద్దని లాలు అన్న మామూలు డాక్టర్ తీసుకుంటే తీసుకెళ్ళారు.
రేపు పొద్దున కొట్టుకొస్తావా? మరి ఇప్పుడు బంద్ కావచ్చు అనుకో.
ఆయన ఏదో గుళికలు ఇచ్చేది తగ్గింది.
బంద్ అయిపోయింది, రేపే.
ఇప్పుడు మళ్ళీ రాకూడదని తాగుతున్నారు.
ఏం కర్మ, ఒకవేళ ఉంటే పడతాయి.
కనీసం ఇంత దూరం వచ్చి ఎల్లం దగ్గర తీసుకొచ్చి కనీసం సాగ పెట్టినావా?
సరే, రేపు కొట్టుకురా పొద్దుగాల.
సాగ పెట్టినావు ఇట్లా కనీసం
అమ్మ తల్లి
ఇప్పుడైతే నువ్వు
క్షమించు, జర దండం పెట్టు.
క్షమించు, ఈ మూర్ఖురాలు ఏమన్నా తప్పు చేసినా కూడా.
నీడ కట్టేసి నీళ్ళు ఆపి ఒరిగడ్డయి.
ఈ మూర్ఖుడు నన్ను ఏమి చేయకుండా చల్లగా కాపాడు తల్లి.
నీడ కట్టేసి నీళ్ళు ఆపు, బోరి ఫ్రెష్ వాటర్ నీళ్ళు ఆపు.
సాక వస్తున్న ముసల్దానికి
దేవత కానండి ముసలిదాని చెప్పొచ్చు కొడుతుంది అక్కడ.
చెట్టు కింద మంచి చల్ల చెట్టు కింద రేకుల
నీకు వస్తున్నా
నాకెందుకు కొత్త
కింద సరే
అమ్మ తల్లి,
దేవతకు పోస్తా.
కొట్ట మీద సరే కట్టేసి వరిగడ్డేయి.
ఎల్లమ్మ తల్లి, ఇది నీకు తల్లి.
కింద అన్ని పురుగులు ఉన్నాయి అబ్బా.
అదిగో చెప్తుంది.
ఎండకుండద్దు, ఎండకొస్తే ఆ కుండ అనేది మంట మండి అట్లా ఇట్లా ఇబ్బంది పెడుతుంది.
అరే మీద పడుతుంటారా కథ, గోకుడే సరిపోతుంది వీడియో తీయడం.
ఎండ కొట్టుకుని కొట్ట కొట్ట కొట్టే ఇబ్బంది అవుతుంది.
అదిగో అప్పుడే వెళ్ళంటున్నాడు ఒళ్ళు.
నీడ కట్టేసి వరిగడ్డి పలచైనా సరే రెండు కలిపి ఏదన్నా ఒకటి
అమ్మాయి కావాలో మరి అబ్బాయి కావాలో ఆంటీ కావాలో తెలియదు.
అబ్బాయి కావాలి.
సరే పొద్దుగల కొట్టుకురా హాస్పిటల్ కాడ.
ఈ మధ్యన అబ్బాయిలతో కూడా రేపులు చేస్తున్నారండి, ఏమనుకో చెప్పండి ఒకసారి.
సరేనా?
ఎవడన్నా నీ దండం పెడితే ఏమన్నా కాలు మొక్కు పైసలు నేను ఇస్తాను తమ్ముడు, పోయే డబ్బులన్నీ నేను కడతా. నేను రేపు ఏది
తీసుకోవర్రా, తీసుకో నీ అమ్మ. కామం ఉన్నాడు ఎవడన్నా కానీ
బోర్డు బోర్డు పెడతాట.
నన్ను తీసుకెళ్ళినోడు ఎవ్వడికి లేకదు అక్కడ. ఇంకేం చేస్తాడు నన్ను తీసుకెళ్ళి?
చెప్పిందా విన్నరా?
ఇది మట్టికి నిజం,
నన్ను తీసుకెళ్ళినోడు ఎవ్వరికీ లేకదు.
ఇది మాత్రం నిజం, 100%.
ఇది మట్టికి నిజం,
నన్ను
ఎందుకు తెలుసా?
100%.
ముసలిది కాబట్టి.
తల్లి అమ్మ అక్క భావంతో చూస్తారు.
ఈమె తీసుకెళ్ళినాడు నిజంగానే కాదు.
ఎందుకు లేవదు తెలుసా? నిజంగా కదా, తీసుకో ఎందుకు లేవదు అన్నది. ఎందుకు లేవదు? ముసలిది కాబట్టి ఒప్పుకున్నది.
ముసలిదాన్ని లేవదు, వాళ్ళకి నన్ను ప్రేమ ఆపేసి చూపించారండి.
ముసలి కాదు, అన్ని మిక్సీలో వేసి వచ్చింది కదా, అందుకని లేదండి.
50,000 అంట, 50,000.
చూసావా?
50 రూపాయలు, 50 రూపాయలు,
రేయ్
మా
50.
అరే చూసి రారా, గుద్దలాడుకునే చేతితోనే బజ్జి తింటుంది.
శరణ్ బాబు లక్ష ఇచ్చి వెళ్తాడు, మీకు తెలుసా విషయం? లక్ష ఇచ్చి వెళ్తాడు అమ్మాయి దగ్గర.
ఎవరి దగ్గర నేనే కొన్నా, నాన్న తీసుకున్నాను.
నేను తీసుకుని వెళ్తాను.
మరి నువ్వు తీసుకుని వెళ్తావని చెబుతా.
ఇప్పుడు ఇంట్లో జిమ్ చేసి ఇంకా బాగా ఫిగర్ పెట్టుకుని నేను ఎందుకు ఇచ్చిపోవాలా?
అలాగే
అడవిలో దొరికి
నీకు కావాలంటే ఇచ్చి తీసుకో.
ఏంటది
నాకు రోజు ఇస్తానే ఉంటాడు, నాకు రోజు ఇస్తానే ఉంటాడు.
మళ్ళీ తన పెడతాడు.
అర్థమైందా మీకు? మీకు ఏమన్నా బాధ చెప్పు.
ఏమిస్తాడు?
ఏమిస్తాను? ఆఫీసు రమ్మని ఛాన్స్ ఇస్తాడు.
అనా? ఈ లోపల అలా కోడిని మనం చేసేది సరిపోను.
చేద్దాంరా,
పీకుతాం. ఇదొకటి, అది ఇట్లా కూర్చో, అదొకటి పట్టుకో పెట్టుకో పెట్టుకో బాగుంది.
ఇటు పెట్టరా అదరా, నాకు పెట్టు, నీకు పెట్టుకోనికి రాదు.
ఉండేది కాదు నేనే అంత
వద్దు,
నీ ఉన్నాయి కదా గాంధీ గారి కల్చర్లో ఉందా?
ఎదటోళ్ళు నాకేయాలంటే పని మనకి, అందున్న ఎదటోళ్ళు నాకేయాలి.
సేమ్ నీ లెక్కనే, నీ లెక్కనే.
మంచి మంచి డైలాగు, మంచి డైలాగు తమ్ముడు.
ఎత్తుకో.
తమ్ముడు
ఏంటై బఠానీలా?
ఇంక ఈ బాబు కట్టలో
పోయే లోపు దీన్ని చంపి తెంగకపోతే పూడ్స్తా.
చంపి ఎందుకు బతుకున్నప్పుడే తెగొద్దు కదా,
చి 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 చి
చంపితే కదా ఎందుకు కదా.
చి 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 ఏం మాట్లాడుతున్నారా?
నేను ఆల్రెడీ
నరాలు కట్ అయిపోయినా అవి ఎత్తా లేకపోతే ఏంటో బఠానీలా?
వీడియో పెట్టుకుని వచ్చానండి. నన్ను శరణబాబు రాకి నాకేమన్నా హాని కలిగితే వీళ్ళిద్దరు కారకులు, వీళ్ళిద్దరు బొక్కలు వేసాను నేను ఆ వీడియో వదిలి వచ్చాను. ఏమో ఇలాంటి చేతుల్లో తిన్నాను, రేపు చేస్తే ఏం చేయగలనండి నేను?
చెయ్యాలి, నిన్నే చెయ్యాలి. నీ అమ్మ
ఏమనలేదు, ఏమనలేదు.
నీ దండం.
చెయ్యక చెయ్యక నిన్నే చేయాలి.
ఇందాక చెప్పింది నన్ను.
భారతదేశంలో పరువు పోయే పని చేస్తే నన్ను దేశ బహిష్కరణ చేసి ఎన్కౌంటర్ చేసినా సరే భరిస్తా, కానీ
నీ ముసల్దాన్ దగ్గర ఓంరా మేము.
నేనేమనలేదు.
అదిగో పుల్లయ్యమ్మ.
నీ అమ్మ
ఇంకొకటి చచ్చిపోతుంది.
ఏమనకమ్మా తల్లి, ఏమనకన్నా.
ఏమనకురా, మీద పోసుకుంటే తెలుస్తుంది నీకు.
అవి బటర్ఫ్లైస్ తెలుసా?
అయ్యే పడుతున్నాను.
ఊపుతుంది రే, ఇక ఊపి అలవాటైంది. ఇగో
చాలు.
మా తాతయ్య పిట్టలు ఎంత
అయ్యో అమ్మ, మూడు గ్లాసులు తిరగ బాబు, చాలు ఇంక నువ్వు ఆపే.
ఆడ తాగి నిన్ను ఇవాళ వేయకపోతే మా
చాలు చాలు. నన్ను ఏ టైంలో అయినా ఆ రూపుతో చూడడం.
సేఫ్ సైడ్గా ముందు చెప్పుకుంటుంది.
మేము ఏదో సరదాగా మాట్లాడతాం కానీ ఎప్పుడు కూడా అమ్మ కొడుకులాగా ఉంటాం మేము.
ఏమి మా అమ్మ మా ఎంజాయ్ చేస్తాం ఇట్లా.
ఏమండో దొంగలైన లేస్తూ ఉంటాడు నా ఎవడు బావా మామ కింద ముసలోడండి. ఎవరు ముసలోడండి ఇప్పుడు చెప్పండి?
అవ్వను.
వీడు ముసలోడు చూడండి, కింద నుంచి పైనుంచి చూడండి.
అరే
అల్లుడు అల్లుడు అబ్బా
అల్లుని పెట్టుకొని మామ మొడ్డ అంటే నేనేం చెప్పాలి ఇక?
తాగి తాగి ఉన్న పరాగ మాటలు వస్తున్నాయి, తప్పేంటి?
ఏమన్నా ఇన్వాల్వ్ అవుతుంది.
మనం ఇన్వాల్వ్ అయితే మనం అట్లా కదా.
ప్రకాష్ నువ్వు మాట్లాడాలరా, ఏదన్నా చంపేస్తుంది ముసలి లేకపోతే.
ఏమండి ఇక్కడ ఉన్నారు చెత్త ముద్దురండి బాబు, ఆఫీస్కి చెత్త మొగుడు, మరి మన కొడుకే చెత్త మొగుడు. అయ్యో అయ్యో, వద్దు, నువ్వు ఒకటి తిన్నాను చాలు.
అమ్మాయి బజ్జి తిన్నమ్మా. నిన్ను కాదమ్మా అమ్మాయి.
చూసావా?
గాలి పోయి కంపంతా గుద్ద తగిలించుకున్నాను ఇదే.
నీకు ఎంతసేపు తిండే ఇంకా
కాదు ఏ అల్లుడు, నేను పక్కన అమ్మ తిన్నాను అనట్లేదు, ఆవిడ తినాలి.
మరి ఆడ పెట్టాలి కానీ ఈడ పెట్టాడు కదా.
కాదు, నువ్వు పక్కన తాగేస్తున్నావు, పక్కన తినేస్తున్నావు.
అంటే మీరు తినడం సార్ చూస్తున్నారు కదా, సో అందుకని అడగలేదు.
ఆరు పూరీలు.
ఆరు పూరీలు కాదు ఇప్పుడు.
అమ్మ ఇంకో కొత్త లాయర్ వచ్చింది, లాయర్తో కూడా మనం నెక్కలేం.
అయ్యయ్యో,
ఏం కదా, ఏం కదా, ఆమె మంచిదే.
మరి చెడ్డని ఎవరన్నారు ఇప్పుడు?
నువ్వే అంటున్నావు.
అందరూ మంచి లాయర్ అన్నానమ్మా, మంచి పేరు పెట్టా నీకు, లాయరు.
సరే సరే, నేను
లాయర్ అంటే ఏంది నీ దృష్టిలో?
తెలివి.
మంచిదాన్నంటమ్మా, lakshmamma చెప్తున్నారు.
లాయర్ అంటే,
లేదు లేదు, హలో,
ఎంత పెద్ద మాట లాయర్ అంటే,
ఈమె నేనంటే ఏదో
లాయర్ అంటే ఎంత గొప్ప అనుకున్నావా?
ఎంత పెద్ద మాటరా.
అయ్యో అయ్యో అన్న కొంచెం తేడా ఉంది కాబట్టి ఏం అనట్లేదు, కానీ ఏదన్నా మాకు తేడా వస్తే అటగడుతుంది ఫ్రెండ్స్ నాకు ఆమె.
అది
ఆవిడ లాయరు, ఈవిడ పెద్ద డాయరు.
చూసారా, వీడిని ఎందుకు చెత్త ముద్ర అన్నానండి, అందుకే అన్నాను.
కాదు
ఈ డాయర్లు కూడా ఏంటి మాకు?
నేను తాగనండి, సత్య హరిశ్చంద్ర, నేను
ఇప్పుడు నిజంగా కాదు, ఇప్పుడు
తాగలేదు నీకు
తాగుతా,
ఇట్లా కాదు
ఎప్పటికీ తాగ
నేను తాగను.
నిజంగా నువ్వు
మరి తాగు.
తాగను నేను తాగితే కొడతా ఇంక నిన్ను.
ఏ ఇటు ఏ ముసలి ఏ ఇను రాదు,
ఇప్పుడు ముద్దంటే నోటంటే కట్టుకో, మళ్ళీ అలా కాకపో
అది కాదు. ఇప్పుడు నిజంగా చరణ్తో గొడవ అయిందనుకో, ఈ పిల్లకు మనకు లింక్ పెడతారు కదా.
అంటే ఎప్పుడు గొడవ.
పెడుతుంది పెడుతుంది.
పెట్టగానే పెద్దది మా మైసమ్మకు దున్నపోతు వచ్చి కత్తింది మా ఇంట్లో.
నేను ఎందుకు పెడతాను? ఇప్పుడు నువ్వు ముక్కంటే నువ్వు తక్కువ. ఏ మనుషులు నేను దేవతలు పోలుతున్నారు, నేనేమన్నాను.
మాకి కిరికిరి కట్ట మైసమ్మకు దున్నపోతున్నారు నన్ను నరకకపోతే
దున్నపోతు నరికే లోపల దేవత ఎలా పట్టుకుపోతుంది తలకాయ.
భయించో చెప్తున్నా కదా, దీని తలకాయ తీసుకుపోయి ఊరంతా సర్వేస్తా.
అలాగే చూసారా ఎన్ని మాటలు అంటున్నారు చూడండి.
తలకాయ మాసమా?
మరి ఇదేంటిది, ఇదేంటిది?
దా తాగు తాగు దా
ఏదో తాగేవాడు.
ఏ కాదు, మెల్లగా ఇట్లా వస్తున్నాను నీ వెనకాల.
తాగు తాగు.
దాని చూడటం కూడా ఇష్టమైపోయింది.
అది
ఈ ముక్కు సేమ్.
చిచి, గద్ద ముక్కు కోడిదే బాగుంటది.
నన్ను గడ్డి ముక్కన్నావు కదా, నీకు ఎన్ని పేర్లు పెడతాను అసలు, నీకు ఎన్ని పేర్లు పెడతాను చూడు.
ఇది కూడా కోడే ఉన్నట్టుంది, ఇది కూడా లేదు.
నువ్వు చూడండి, నేను ఎంత తెల్లగా ఉన్నాను, వీడు నలుపు, వీడు నలుపు, వీడు కర్రీ.
అటు పోతుంది అనుకుంటే కాడికి
అది
లాస్ట్ అంటే తిప్పి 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 తిప్పి.
దేవుళ్ళే నల్లగొంటారా నేనంతగానే?
అబ్బాబ్బాబ్బాబ్బా
దేవుళ్ళే నలుపు, శ్రీకృష్ణుడు నలుపు, రాముడు నలుపు, అందరూ నలుపులే.
అబ్బా అబ్బా.
వెంకటేశ్వర స్వామి నలుపు, వాళ్ళే నలుపు.
మీరు ఒకటి ఎత్తే మళ్ళీ వస్తుంది రమ్మని.
నేనే ఉంది తెలుపు ఏం చేసుకుంటుంది?
ఏ ఊకరా.
అయ్యయ్యా,
గట్టిగా ఎండలో తిరిగితే మొత్తం కమిలిపోద్ది.
చూసావా, ఇక్కడ మేత మానేసి దగ్గు దాని దగ్గర వెళ్ళిపోతుంది మీకు. మళ్ళీ
మరి ఏడుంటే ఆడికే పోతారు.
వీళ్ళకనే
మీకు మళ్ళీ ఇక్కడ మానేసి అక్కడికి వెళ్ళిపోతుంది.
బాబు ఏంటి కళ్ళు అలాగే తేడా ఉంది.
కలుపు.
బంగారంలా ఉందమ్మా.
ఈవిడికి కలిపేలే
కలిపారంటే ఏంటి?
దగ్గరలో హాస్పిటల్ ఉంది, వెళ్దామా?
నేను మాట
దగ్గరలోనే వాళ్ళు ఏదో
దాంట్లో కలిపారు.
అమ్మాయి తాళాల గుర్తు,
ఓకే, మరి వీళ్ళు ఎలా తాగుతున్నారు చెప్పు.
ఉంది, మీ కార్ కీస్ ఉంది సార్.
తాళాల గుర్తు కావాలి.
కాదు రాజానా హాస్పిటల్కి వెళ్ళగానే ముందు ఇంక చంపేస్తారు, బతికించరు.
ఇద్దరు ఏమైతే ఫిట్స్ వస్తుంది ఆగురి.
అప్పుడు నేను అంటాను, రాఖీ నల్లబాబు నన్ను పాడు చేశారండి అని చెబుతా.
కలిసి పడిచి అయ్యి బాబాయ్ జనాలు నమ్మాలి కదా.
ఎందుకు నంబరు చుట్టుకుని అమ్ముతాడు.
వాళ్ళు పాడు చేసి అనగానే వాళ్ళకి ఇంజక్షన్ చంపేస్తారు.
చూసారు, దొంగ ఇక్కడ మేత అయితే దాని మేత దగ్గర తింటా వెళ్ళిపోతుంది.
అంటే మీరు వదిలేస్తే తిందామని ఉన్నది పాపం.
ఏది నాకులా ఉందండి ముక్కు అని చెప్పి చూసుకోవడం వస్తుంది.
कहाँ है?
అది
इथे आ जल्दी, पानी आता, मैं जाना, जल्दी आ, गाड़ी काम है,
ఆ ముక్కు పొడి చేద్దామని.
అబ్జాలా.
काम है, जल्दी आ।
ఆపేరా.